హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome. ప్రస్తుతం నేను బందర్ రైల్వే స్టేషన్లో ఉన్నాను. అదేనండి, మచిలీపట్నం రైల్వే స్టేషన్లో ఉన్నాను. ఇవాళ మనం మచిలీపట్నం నుంచి బీదర్ వెళ్ళే సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ రైలు యొక్క వ్లాగ్ని అయితే చేయబోతున్నాము.
రైల్వే స్టేషన్ బయట నుంచి చూసుకుంటే ఈ విధంగా కనిపిస్తుంది Machilipatnam. And Machilipatnam railway station code M T M. ఇక్కడ మొత్తం మూడు ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి. అండ్ స్టేషన్లో వర్క్ అయితే నడుస్తుంది, కొంచెం కన్స్ట్రక్షన్ వర్క్ అయితే నడుస్తుంది. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు ఇంకా కొన్ని అయితే కడుతున్నారు అక్కడ. పదండి స్టేషన్ లోపలికి అయితే వెళ్దాం. స్టేషన్ లోపలికి వెళ్ళి మన ఈ రైల్వే స్టేషన్ అలాగే మన ట్రైన్కి సంబంధించిన పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాము. మచిలీపట్నంకి ఒక హిస్టరీ కూడా ఉంది. ఈ బ్రిటిషర్స్ ఉన్నారు కదా, ఫస్ట్ వీళ్ళ వీళ్ళ బిజినెస్ అలాగే ఏదైతే సరుకులు ఉన్నారో వాటిని వాళ్ళ దేశానికి తీసుకోవడానికి ఫస్ట్గా పోర్టు కట్టాలని మచిలీపట్నంని చూస్ చేసుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల వాళ్ళు చెన్నైకి అయితే షిఫ్ట్ చేసుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్ చూసారు కదా చెన్నై అయితే ఎలా డెవలప్ అయిందో. చెన్నైని వాళ్ళు చూస్ చూస్ చేసుకోకపోయింటే మాత్రం మచిలీపట్నం కూడా అంతగా డెవలప్ అయ్యిండేది. నేను స్టేషన్ లోపలికి అయితే ఎంటర్ అయ్యాను. టైం చూసుకున్నాను కదా, కరెక్ట్గా ఇప్పుడు సెవెన్ ట్వంటీ ఫైవ్ అయితే అవుతుంది. మనకు లెఫ్ట్ సైడ్ చూసుకుంటే రిజర్వేషన్ అలాగే బుకింగ్ కౌంటర్స్ అయితే ఉన్నాయి. అండ్ రైట్ సైడ్ చూసుకుంటే ఒక ఫుడ్ కోర్ట్ మాత్రమే ఉంది. ఫుడ్ కోర్ట్ అంటే అక్కడ ఓన్లీ చాయ్, బిస్కెట్ ఇవి ఇవి మాత్రమే దొరుకుతున్నాయి. ప్లాట్ఫామ్ లోపలికి ఎంటర్ కాగానే ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్లో ఒక ట్రైన్ నోటీస్ చేశాను. మచిలీపట్నం నుంచి ధర్మవరం వెళ్ళే ఎక్స్ప్రెస్ ఈ రైలు. అండ్ ఈ train vlog కూడా మనం చేయాలి, చాలా బాగుంటుంది ఈ ట్రైన్ జర్నీ కూడా. ఈ స్టేషన్లో నాకు బాగా నచ్చింది మెయింటెనెన్స్, చాలా నీట్గా మెయింటెనెన్స్ చేస్తున్నారు.
రైల్వే స్టేషన్ కంప్లీట్ లాస్ట్కి అయితే వచ్చేసాను నేను. ఫస్ట్ ప్లాట్ఫామ్లో ఉన్నది మచిలీపట్నం నుంచి ధర్మవరం వెళ్ళే ఎక్స్ప్రెస్, అండ్ సెకండ్ ప్లాట్ఫామ్లో ఉండేది మచిలీపట్నం నుంచి విశాఖపట్నం వెళ్ళే ఎక్స్ప్రెస్. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇక్కడికే ట్రాక్స్ మోస్ట్లీ ఎండ్ అవుతాయి.
టైం చూసుకుంటే సెవెన్ ఫార్టీ ఎయిట్ అవుతుంది. ఇంకొక రెండు నిమిషాల్లో ధర్మవరం ఎక్స్ప్రెస్ అయితే బయలుదేరబోతుంది. ధర్మవరం ఎక్స్ప్రెస్ని ఆన్ టైం తీశాడు. సెవెన్ ఫిఫ్టీ కంటే కరెక్ట్గా సెవెన్ ఫిఫ్టీకే స్టార్ట్ చేశాడు. ఈ ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత మన ట్రైన్ని ఈ ట్రాక్ మీద తెచ్చిపెడతారు. మూడో నెంబర్ ప్లాట్ఫామ్కి నేను వెళ్ళాను కానీ అక్కడ అంత బాగాలేదు, లైటింగ్ కూడా అంత పెద్దగా లేదు మూడో నెంబర్ ప్లాట్ఫామ్లో. మోస్ట్లీ ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్లోకి తెచ్చి పెడతాడు మన ట్రైన్ని. ప్లాట్ఫామ్ నెంబర్ వన్లోకి మన ట్రైన్ని తీసుకొస్తున్నాడు. మన train number one two seven four nine Bidar super fast express మచిలీపట్నంలో eight ఫిఫ్టీకి బయలుదేరి మరుసటి రోజు ఉదయం సెవెన్ ఫార్టీ ఫైవ్కి బీదర్కి చేరుకుంటుంది. మన ట్రైన్ యొక్క ఫస్ట్ రన్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టు ముప్పై ఒకటిన స్టార్ట్ చేశారు మచిలీపట్నం నుంచి సికింద్రాబాద్కి. టూ థౌజండ్ సెవెంటీన్లో మన ట్రైన్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్గా అప్గ్రేడ్ చేశారు. అండ్ టూ థౌజండ్ ఎయిటీన్లో టూ థౌజండ్ ఎయిటీన్ మార్చ్లో మన ట్రైన్ బీదర్ వరకు అయితే ఎక్స్టెన్షన్ చేశారు. అండ్ మన ట్రైన్ మొత్తం మచిలీపట్నం నుంచి బీదర్కి పదకొండు గంటల సమయం అయితే తీసుకుంటుంది. నేను ఈ ట్రైన్లో మచిలీపట్నం నుంచి సికింద్రాబాద్ వరకే ట్రావెల్ చేస్తున్నాను. మన కోచ్ దగ్గరికి నేను చేరుకున్నాను. డోర్స్ ఇంకా ఓపెన్ చేయలేదు. టికెట్ విషయానికి వస్తే ఇవాళ నేను థర్డ్ ఏసీలో ట్రావెల్ చేయబోతున్నాను. Ticket price seven eighty four rupees అయితే నాకు అయ్యింది.
పబ్లిక్ అయితే అంత ఎక్కువగా ఏం కనిపించట్లేదు. మోస్ట్లీ గుండ్లవల్లేరు, గుడివాడ, విజయవాడలో ఈ ట్రైన్ ఫుల్ ప్యాక్ అవుతుంది. అండ్ నేను ఫిఫ్టీన్ డేస్ ముందే ఈ ట్రైన్ టికెట్ బుక్ చేసుకున్నాను. అప్పుడే నాకు ఆర్ఏసీ కనిపించిందంటే అర్థం చేసుకోండి ఈ ట్రైన్కి ఎంత డిమాండ్ ఉందో. డోర్స్ అయితే ఓపెన్ చేశారు. మనం మన భోగి దగ్గరికి వెళ్ళిపోదాము. అండ్ నా సీట్ అలాగే వాష్రూమ్స్ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చెక్ చేద్దాం. సైడ్ లోయర్ సీట్ వచ్చింది నాకు, ప్రశాంతంగా వ్లాగ్ చేసుకోవచ్చు. ఏదైతే మిడిల్ బెర్త్ కానీ అప్పర్ బెర్త్ కానీ వచ్చిందో తలనొప్పిగా ఉంటుంది. ఎందుకంటే ఏ స్టేషన్ వస్తుందో ఏ స్టేషన్ పోతుందో ఏం అర్థం కాదు. ప్రజెంట్ బాత్రూమ్ పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది, నీట్గానే ఉంది. ట్రైన్ ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి నీట్గానే ఉంటుందిలేండి. ఇక్కడ హ్యాండ్ వాష్ ఉంది. హ్యాండ్ వాష్ ఉందా? హ్యాండ్ వాష్ ఉంది. అండ్ బాత్రూంలో స్మెల్ నాకు బాగా నచ్చింది, మంచి స్మెల్ అయితే వస్తుంది. అండ్ లోపల డిజైన్ కూడా చాలా బాగుంది. పిల్లోస్ ఇంకా బెడ్షీట్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. మన ట్రైన్ బయలుదేరడానికి ఇంకొక టెన్ మినిట్స్ ఉంది. మన ట్రైన్ బయలుదేరడానికి ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంది. ఇక్కడ అబ్జర్వ్ చేశారా, మన భోగి మాత్రమే హంసఫర్, మిగతావన్నీ కూడా రెడ్ కోచెసే. మన భోగి అండ్ మన పక్కన భోగి కూడా. అండ్ మన ట్రైన్ యొక్క స్టాప్స్ గురించి మాట్లాడుకుంటే మచిలీపట్నం తర్వాత పెడన, గుండ్లవల్లేరు, గుడివాడ, విజయవాడ, కొండపల్లి, మధిర, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, కాజీపేట్, జనగాం, సికింద్రాబాద్, లింగంపల్లి, వికారాబాద్ మీదుగా అయితే బీదర్ చేరుకుంటుంది. వన్ మినిట్ లేట్గా మన ట్రైన్ మచిలీపట్నం నుంచి బయలుదేరింది. మచిలీపట్నం తర్వాత మన ట్రైన్ యొక్క నెక్స్ట్ స్టాప్ పెడన. మచిలీపట్నం నుంచి మన వ్లాగ్ని ఎంతమంది చూస్తున్నారో ప్లీజ్ లైక్ అలాగే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మేము పెడుతున్న ఎఫర్ట్స్ నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. అండ్ బాయ్ బాయ్ మచిలీపట్నం, మళ్ళీ అయితే మనం కలుద్దాం తప్పకుండా. మన ట్రైన్ యొక్క ఫస్ట్ స్టాప్ అయిన పేడానికి మన ట్రైన్ చేరుకుంది. బోర్డు బోర్డు దగ్గర లైట్ లేదు. పేడన నుంచి మన ట్రైన్ మూవ్ అయింది. పేడన తర్వాత మన ట్రైన్ యొక్క నెక్స్ట్ స్టాప్ గుండ్లవల్లేరు. ఇక్కడ స్టేషన్స్ని మీరు బాగా అబ్జర్వ్ చేశారంటే స్టేషన్స్ అన్నింటిలో ఉన్న చెట్లు బాగా పెంచారు. నిజంగా చూడడానికి చాలా బాగుంది. పేడన నుంచి మన ట్రైన్ బయలుదేరింది. దీని తర్వాత మన ట్రైన్ యొక్క నెక్స్ట్ స్టాప్ గుండ్లవల్లేరు.
ఇవాళ కంటిన్యూగా జర్నీ చేయడం వల్ల తలనొప్పి వచ్చేసింది. చెప్తాను చూడండి ఎక్కడెక్కడ జర్నీ చేశాను. కాచిగూడ నుంచి రేపల్లెకి వచ్చాను. మళ్ళీ రేపల్లె నుంచి గుంటూరు, గుంటూరు నుంచి విజయవాడ, గుంటూరు నుంచి విజయవాడ వచ్చే ట్రైన్ అయితే డెమో ట్రైన్ తల తినేసింది నాకు అసలు. వన్ అవర్ లేటు. మరి విజయవాడ నుంచి మచిలీపట్నం, ఇప్పుడు మచిలీపట్నం నుంచి సికింద్రాబాద్. మచిలీపట్నంలో మన ట్రైన్ అంత ఫుల్ అయితే అవ్వలేదు, కానీ పెడన నుంచి కొంచెం ఫుల్ అవుతుంది మన ట్రైన్. ఇంకా గుడివాడ చూసుకోవాలి. గుండ్లవల్లేరు, గుడివాడ నుంచి మన ట్రైన్ కంప్లీట్గా ప్యాక్ అయిపోతుంది.
అదే మన సీట్. బెడ్ రోల్స్ ఇంకా పిల్లో ఇవ్వలేదు. గుండ్లవల్లేరు స్టేషన్కి మన ట్రైన్ చేరుకుంది. క్రౌడ్ ఇక్కడ బాగానే ఉన్నారు. అండ్ ఇక్కడ అఫీషియల్ స్టాప్ వన్ మినిటే. మోస్ట్లీ అన్ని స్టేషన్స్లో కూడా వన్ మినిట్ ఆగుతుంది. ఓన్లీ గుడివాడ గుడివాడలో టూ మినిట్స్, ఇంకా విజయవాడలో టెన్ మినిట్స్ ఆపుతారు. స్టేషన్స్ చూసారు కదా, ఇది అబ్జర్వ్ చేయండి బాగా. స్టేషన్స్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. గ్రీనరీ, చెట్లు నిజంగా చాలా బాగా పెంచారు ఇక్కడ.
విజయవాడ నుంచి మచిలీపట్నం మధ్య నేను మెమో ట్రైన్లో ట్రావెల్ చేశాను. ఆ వ్లాగ్లో చూడండి. ప్రతి స్టేషన్లో కూడా చెట్లు నిజంగా చాలా బాగా పెంచారు. గుండ్లవల్లేరు నుంచి మన ట్రైన్ బయలుదేరింది. దీని తర్వాత next stop Gudivada, Gudivada junction. Gudivada జంక్షన్లో మనకు ఇంకొక లైన్ కలుస్తుంది. అక్కడ గుడివాడ నుంచి భీమవరం వైపు వెళ్ళే లైన్ కలుస్తుంది. అది కూడా మీకు నేను చూపిస్తాను. అండ్ భీమవరం వ్లాగ్ కూడా నేను చేశాను, విజయవాడ నుంచి భీమవరం వెళ్ళే వ్లాగ్. ఆ వ్లాగ్ని మిస్ అయితే మాత్రం తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది.
స్పీడ్ చూసారు కదా ఎలా వెళ్తుందో. మన ట్రైన్ కంప్లీట్గా ఎల్హెచ్బి కోచెస్ రన్ అవుతుంది కాబట్టి maximum speed one thirty kilometer per hour ఉంటుంది. స్పీడ్ మాత్రం మామూలుగా వెళ్ళట్లేదు.
గుడివాడ జంక్షన్లోకి మన ట్రైన్ ఎంటర్ అయింది. ఇక్కడ ఒక ట్రాక్ కనిపిస్తుంటుంది, కంప్లీట్గా చీకటి ఉంది కాబట్టి కనిపించట్లేదు. ఆ ట్రాకే భీమవరం వైపు వెళ్ళే ట్రాక్. అండ్ మన ట్రైన్ రెండు నిమిషాలు లేట్గా నడుస్తుంది. ఇక్కడ వచ్చేసి గుడివాడలో మన ట్రైన్ రెండు నిమిషాలు మాత్రమే ఆగుతుంది. గుడివాడ స్టేషన్ కోడ్ జీడీవి. ఇక్కడ మొత్తం ఐదు ప్లాట్ఫామ్స్ ఉంటాయి. గుడివాడలో జనాలు చూడండి, ఒకసారి జనాలను చూపిస్తాను ఎంత ఫుల్గా ఉన్నారో. చూస్తున్నారు కదా, జనాలు అయితే ఫుల్గానే ఉన్నారు. ప్లాట్ఫామ్ నెంబర్ వన్లోకి ఒక ట్రైన్ ఎంటర్ అయింది, శేషాద్రి ఎక్స్ప్రెస్ అది. గుడివాడ నుంచి మన ట్రైన్ బయలుదేరింది. గుడివాడ తర్వాత మన ట్రైన్ యొక్క నెక్స్ట్ స్టాప్ విజయవాడ. విజయవాడలో మన ట్రైన్ లోకో రివర్సల్ ఉంటుంది. అండ్ చూద్దాం విజయవాడకి మన ట్రైన్ ఎంత ఆన్ టైం చేరుకుంటుందో. గుడివాడ నుంచి మన వ్లాగ్ని ఎంతమంది చూస్తున్నారో లైక్ అలాగే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. And bye bye Gudivada. ఇందులో ఇంకా బెడ్ రోల్స్ ఇచ్చేశారు. మా భోగిలో అయితే అంత జనాలు కనిపించట్లేదు. మోస్ట్లీ విజయవాడలో గిన ఫుల్ అవుతారేమో. మచిలీపట్నంలో టీటీ వస్తాడు అనుకున్నాను కానీ రాలేదు, గుడివాడలో వచ్చాడు. విజయవాడకి తగ్గట్లో ఉన్నాము. మన ట్రైన్ యొక్క స్పీడ్ని చూడండి, ఒక్కసారి చూపిస్తాను ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాడంటే నెక్స్ట్ లెవెల్ ఉంది జర్నీ మాత్రం. ఎక్కడ కూడా బోర్ కొట్టట్లేదు. ఏదైతే మన ఫోర్త్ స్టేషన్ ఉంది కదా, అక్కడి నుంచి స్టార్ట్ చేశాను కదా, ఎక్కడ కూడా నాకు బోర్ కొట్టలేదు. ఒకసారి ఈ క్లిప్ని చూడండి. విజయవాడ అవుటర్లో ఉన్నాము. సిగ్నల్ కోసం వెయిటింగ్ అనుకుంటా, స్లోగా వెళ్తున్నాడు. మన ట్రైన్ ఇక్కడికి టెన్ ట్వంటీకి రావాలి. ప్రజెంట్ టైం ఇప్పుడు టెన్ ఫిఫ్టీన్ అవుతుంది. మన ట్రైన్ పక్కన ఏదో ట్రైన్ వెళ్తుంది, చీకట్లో కాబట్టి దీని పేరు కనిపించట్లేదు. సిగ్నల్ అయితే ఇచ్చేసాడు, స్లోగా వెళ్తుంది.
అండ్ ఇక్కడ ఒక ట్రాక్ చూసారా, అది విజయవాడ బైపాస్ లైన్. ఏదైతే మనకు మధిర నుంచి వస్తాయి కదా, కాజీపేట మధిర నుంచి ఆ ట్రైన్స్ అన్ని, గూడ్స్ ట్రైన్స్ అన్నీ కూడా ఆ ట్రాక్ నుంచి వెళ్ళిపోతాయి. విజయవాడలో మన ట్రైన్ లోకో రివర్సల్ తీసుకుంటుంది. అక్కడ ట్రాక్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఆ ట్రాక్ మీద నుంచి వెళ్తాము. ఏదైతే ఖమ్మం, వరంగల్, కాజీపేట మీదుగా వెళ్తాం. విజయవాడ స్టేషన్కి మన ట్రైన్ చేరుకుంది. మచిలీపట్నం నుంచి విజయవాడ ఎనభై కిలోమీటర్లు. ఇక్కడికి టెన్ ట్వంటీకి రావాలి, టెన్ ట్వంటీ ఫైవ్కి వచ్చింది, ఫైవ్ మినిట్స్ లేట్గా వచ్చింది. ఇక్కడ మన ట్రైన్ యొక్క official stop ten minutes. Ten minutes అంటే ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుందండి, ఎందుకంటే ఇక్కడ లోకో రివర్సల్ ఉంటుంది కాబట్టి మోస్ట్లీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది. అండ్ విజయవాడ నుంచి మన వ్లాగ్ని ఎంతమంది చూస్తున్నారో లైక్ అలాగే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ విజయవాడ రైల్వే స్టేషన్ అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే ఇక్కడ మెయింటెనెన్స్ నిజంగా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది ఈ రైల్వే స్టేషన్. అండ్ ఈ రైల్వే స్టేషన్ చాలాసార్లు వచ్చాను అండ్ చాలాసార్లు కూడా ఇక్కడి నుంచి నేను ట్రావెల్ చేశాను. చూస్తున్నారు కదా, మన భోగి ఫుల్ అయింది. నేనైతే ఇంక ఇక్కడ పడుకుని పోతున్నాను. మెలకు వస్తే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక స్టేషన్ నేను కవర్ చేస్తాను, లేదంటే డైరెక్ట్ సికింద్రాబాద్నే కలుద్దాం. సికింద్రాబాద్ స్టేషన్కి మన ట్రైన్ చేరుకుంది. నేనైతే పడుకుని పోయాను, ఎక్కడ కూడా మెలకు రాలేదు. అండ్ మన ట్రైన్ ఇక్కడికి ఫోర్ ఓ క్లాక్ వచ్చింది, ఆన్ టైం తీసుకొని వచ్చాడు. అండ్ జర్నీ అయితే నాకు నెక్స్ట్ లెవెల్ అనిపించింది, చాలా బాగా నచ్చింది. తప్పకుండా మీకు వీలుంటే మాత్రం ఒక్కసారి ఈ ట్రైన్లో ట్రావెల్ చేయండి, మంచి ఎక్స్పీరియన్స్ అయితే మీరు ఫేస్ చేస్తారు. ఇంకా ఇక్కడ నుంచి మన ట్రైన్ బీదర్కి సెవెన్ థర్టీకి ఏమో చేరుకుంటుంది. అండ్ ఈ వ్లాగ్ నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అలాగే కామెంట్ చేయడం మర్చిపోవద్దు.